నిడదవోలు నియోజకవర్గం పెరవలి మండలంలోని పలు గ్రామాల్లో జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీల ఉమ్మడి కూటమి నిడదవోలు నియోజకవర్గం శాసనసభ అభ్యర్థి కందుల దుర్గేష్, నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు ఇంటింటికి తిరిగి సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరిస్తూ ఓట్లను అభ్యర్థిస్తున్నారు. అనంతరం ఎన్నికల ప్రచారాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాజమండ్రి పార్లమెంటు ఉమ్మడి కూటమి అభ్యర్థిని దగ్గుబాటి పురంధేశ్వరికి కమలం పువ్వు గుర్తుపై, అలాగే నిడదవోలు అసెంబ్లీ నియోజకవర్గానికి గాజు గ్లాస్ గుర్తులపై రెండు ఓట్లు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
అన్నారా నాన్న? తల్లి అందరూ మరి గట్టిగా మన పార్టీని
మన పార్టీని మీరు వచ్చిన కాడి నుంచి ఇంత ముందు నుంచి కూడా అదే పార్టీ అన్నా, ఆ పార్టీ మారాము మారలేదు అసలు.
ఎప్పుడు మనోడు మారలేదు
మరి దుర్గేష్ గారు కూడా మీతో ఏం చెప్తామండి, అర్జున వెంకటాపురం వచ్చినప్పుడు మొన్న అక్కడికి వచ్చాను, కోనూరు వచ్చానండి, వెంకటేశ్వర వచ్చాను మొన్న రాలేదు.
ఇప్పుడు మనం ఈవేళ మన
మరి పాలు గురించి రావట్లేదు.
సైకిల్ లేదు, సైకిల్ ఉండదు, గాజు గ్లాసు కమలం.
సీసా పెంకి దిగిందండి మళ్ళీ
ఏమ్మా ఒకటేమో పురంధరేశ్వర్ గారు ఎన్టీ రామారావు అమ్మాయి, గాజు ఆవిడకేమో కమలం, సార్కేమో గాజు గ్లాసు. తల్లి అందరూ నీకు ఓటు వచ్చిందా?
ఇప్పుడే వచ్చిందండి.
వెరీ గుడ్, ఫస్ట్ ఓటు. మరి జాగ్రత్తగా ఏంటి ఈసారి కమలానికి గ్లాస్కి.
రాసుకేస్తుందండి.
తల్లి మన తెలుగుదేశమే వస్తుంది పైన, వాటికి వేస్తే మన తెలుగుదేశమే వస్తుంది. ఏమ్మా బాగా చేసుకుందాం.